నా జుబ్లీస్ అన్నా, జుబ్లీస్ ఓటర్ మహాశయులను కోరుతున్నా అన్నా, హిందువులందరూ ఒక్కటి కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులను ఓటు బ్యాంక్ మార్చడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముందు పోతున్నది. ఈ జుబ్లీస్ ఆ తుర్కోల ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఏ విధంగా వాళ్ళ కోసం పనిచేస్తున్నాయో ఒక్కసారి అంచండి. అక్క, ఇలా పైసలు మీకు ఇస్తలేరక్క, సిగ్గు లేకుండా తురుకోళ్ళ ఇళ్ళ పడి మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తాని కాంగ్రెస్ వాళ్ళు పోయి మేము మిక్సీలు ఇస్తాము, మేము గ్రైండర్లు ఇస్తాము, మేము కుటుంబం ఇస్తాము, మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తాని కాంగ్రెస్ వాళ్ళు పోతురక్క. బీఆర్ఎస్ వాళ్ళు అక్క మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తా, మేము పదివేల రూపాయలు ఇస్తాం, మాకు ఓటేయని అంటున్నారట. ఇవాళ ముస్లిం మహిళలు బీజేపీ తప్ప కాంగ్రెస్ పార్టీకి ఓటేరన్నా, వాళ్ళు మన ఆడబిడ్డలన్నా, నరేంద్ర మోడీ వాళ్ళ సొంత అన్నలక చూస్తారన్నా. కానీ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా? నలభై వేల బుర్కాలు తెప్పించిండు పాకిస్తాన్ నుంచి. నలభై వేల బుర్కాలు తెప్పించి ఇలా వాళ్ళతో దొంగోట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇక్కడున్న ముస్లిం మహిళలు జాగ్రత్తగా ఉండాలి అన్న. రాజ్యాంగం అందరికీ ఒకటే, ఎలక్షన్ కమిషన్ అందరికీ ఒకటే. నేను ఎలక్షన్ కమిషన్ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఓటు వేసేటప్పుడు తప్పకుండా ఫేస్ చూడాలి, ఓటు వేయించాలి. ఓటు వేస్తేనే రాజ్యాంగం అందరికి ఒకటే. ఎవరి అయ్య జాగిరి కాదు, ఎవరి తాత జాగిరి కాదు. అందుకే జుబ్లీస్ ఎన్నికలన్నా గెలవాలన్నా మనం, గెలవాలన్నా మనం, లేకుంటే బీఆర్ఎస్ వాడితే రానే రాడు. కాంగ్రెస్ కు బీజేపీకి పోటీరా. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసారు? మాకు ముస్లిం ఓటు బ్యాంక్ కోసం చూస్తున్నారు. మరి మూడు లక్షల మంది హిందువులు ఓటు బ్యాంక్ అవుతారా కారా? పక్కా ఎప్పుడన్నా నుదుట బొట్టు పెట్టి చేతుకు గాజులు వేసుకొని పొద్దులేసి స్వామివారికి అమ్మవారికి పూజించే నా అక్కల్లారా, నా చెల్లెల్లారా, ఆ రాముని వారసులమైన పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. నూట బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని గర్జించే గాండ్రించే, భారత్ మాతకి జై అని గర్జించే గాండ్రించే నా తమ్ముళ్ళారా, గల్లీ గల్లీ తిరగండి, హిందువులను ఓటు బ్యాంక్ మార్చండి, హిందువుల చైతన్యం కలిగించండి. ఈ జుబ్లీస్ లో మూడు లక్షల మంది హిందువులు ఒక్కడైతే ఏ విధంగా గుణపాఠం చెప్తామో ఇలా బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. కాబట్టి నాకు రక్తం మసిలి వచ్చిందన్న ఇలా హైదరాబాద్కు చచ్చిపోతున్నా, కానీ ఒకటే లక్ష్యం అన్నది, ఆ చార్మినార్ మీద కాషాయ జెండా ఎగిరేయాలన్నా. కాదా నమ్మరతని కాదా అన్న? అక్కడ అరే మనని చార్మినార్ రాని అన్నారన్న పోయినావా లేదా? అది జరగాలంటే ఇక్కడ ఏం కావాలి?
ఇక్కడ ఏం కావాలి? సర్వే సంస్థలన్నీ వాళ్ళ సంచలనాలన్నీ తలగింతులు కావాలి. ఇంకోసారి ఎవ్వరు సర్వే చేయొద్దు. అటువంటి ఫలితాలు ఇలా జూబ్లీహిల్స్ రావాలన్నా. లేకుంటే ఏమైతే తెలుసా అన్నా, ఇలా మొత్తం వాళ్ళ రాజ్యం వస్తుందన్నా, బతకలేమన్నా. హిందువుల బతుకు బిచ్చ బతుకవుతుందన్నా. నేను ఏదో రెచ్చగొట్టడానికి చెప్తలేనన్నా, మన బతుకు బర్బాద్ అయితే అన్నా. ఇక్కడ ఒక్కటి గెలిస్తే ఇలా తెలంగాణ మొత్తం ఇలా హిందువుల పరిస్థితి అడుక్కునే పరిస్థితి వస్తుందన్నా. ఇప్పటికే వచ్చిందన్న. అన్న నిజామాబాద్ లో నిజామాబాద్ లో కానిస్టేబుల్ చంపిన, ప్రమోద్ చంపిన కానిస్టేబుల్ చంపినటువంటి లుచ్చగాడు ఎవడన్నా? రియాజ్. ఏం పేరన్నా? అరే ఇక్కడ డీసీపీ చైతన్యం మీద దాడి చేసిన దొంగ ఎవరన్నా? అన్సారీ. ఏం పేరన్నా? అరే మన గో రక్షకుడు ఏంటి సోన్ మీద దాడి చేసింది ఎవరన్నా? ఇబ్రహీం. ఎవరన్నా? ఇబ్రహీం. కానీ ఎక్కడ శ్రీనివాసో రమేషో సురేషో ఎవరు లేరు కదన్నా, ఎవరు లేరు కదన్నా. ఇవాళ మళ్ళా గెలిస్తే మన పరిస్థితి ఏందన్నా? కాబట్టి దయచేసి అన్నా, దయచేసి అన్నా అంత గుర్తుంచుకోండి. ఇవాళ ఎన్నికలు మంచి ఎన్నికలు ఇవి. ఇలా ఎన్నికలు మనకు వచ్చిన ఎన్నికలు, మన కోసం వచ్చిన ఎన్నికలు. ఇలా అక్కడిక్కడ తప్పుడు ప్రచారం నమ్మకండి అక్క. ఇలా బోరబండ గురించి మేము ఆలోచిస్తాం, బోరబండను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మేం తీసుకుంటాం. ఇలా వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళ మాటలు నమ్మితే మళ్ళీ మీరు పోయిన మీ పోయిన పోయి మీకెళ్ళి పోయి పోయిన మీకెళ్ళి పోయి పొయ్యిలో పడ్డట్టు కావచ్చు. దయచేసి అలా ఇలా దీపక్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిచండి.
పదకొండు తారీఖు నాడు జరగబోయే జూబ్లీహిల్స్ శాసనసభ ఉన్న ఉప ఎన్నికల సందర్భంగా జంట నగరాల ప్రజల్ని, జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గ ఓటర్లని విజ్ఞతతో ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలను రచించడానికి, అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఒక ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల సందర్భంగా మూడు ప్రధాన రాజకీయ పార్టీలు తమ తమ యొక్క విధానాలను, ఆలోచనలని ప్రజల ముందు వివరించడం జరిగింది. సరే, ఎవరు ఎన్ని మాట్లాడినా నేను ఒక సూచన చేయదలుచుకున్నా. ముఖ్యంగా జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు రాష్ట్రంలో బీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు రాష్ట్ర కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నగర అభివృద్ధి, హైదరాబాద్ నగరం ఏ విధంగా గ్రోత్ ఇంజన్గా ముందుకు సాగిందో, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు, చేసిన అభివృద్ధి ఏంటి అనేది పోల్చి చూసి అంచనా వేసి ఈరోజు మీరు ఓటు వేయాల్సిందిగా నేను ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నా. భారతదేశంలోనే మెట్రోపాలిటన్ నగరాలలో ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరుతో పోటీ పడే విధంగా హైదరాబాదు నగరం ఎప్పుడు అభివృద్ధి చెందింది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కాంగ్రెస్ పార్టీ అప్పగించడం జరిగింది. అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుతో పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారికి అప్పచెప్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మాకు అప్పచెప్పే సమయానికి ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుతో మాకు వారు రాష్ట్రాన్ని అప్పగించడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు కనిపిస్తున్న అభివృద్ధి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టి ప్రపంచ ముఖచిత్ర పటంలో గుర్తింపు తీసుకొచ్చిన ప్రాజెక్టులన్నీ కూడా ఈ నగరంలో నిర్మించినవి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అంతకంటే ముందు కొనసాగించిన తెలుగుదేశం పార్టీ ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లడమే కాకుండా ఈ నగరాన్ని ఒక గొప్ప నగరంగా, మహానగరంగా తీర్చిదిద్దిన మాట వాస్తవం కాదా? ఈనాడు కనిపిస్తున్న హైదరాబాద్ నగరంలో ఉన్న hitech city, outer ring road, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, మెట్రో రైలు, కృష్ణా గోదావరి జలాల తాగునీటి పథకాల ప్రణాళికలు, అదేవిధంగా విద్యకు సంబంధించి ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేయాలని I S B, NALSAR university, triple I T ఇట్లాంటి గొప్ప విద్యా సంస్థల్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి, నగరానికి తీసుకొచ్చింది.
అందరినీ కలిపి హిందూ ముస్లిం పంచాయతీ లేకుండా నడిపిన నాయకుడు kcr. నేను చివరగా ముగించే ముందు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మనం బ్రహ్మాండంగా దూసుకొని పోతున్నాం. ఖచ్చితంగా పదకొండు తారీఖు నాడు పెద్ద మెజారిటీతో మీరు ఆశీర్వదించబోతున్నారు. ముఖ్యమంత్రికి అర్థమైంది. అర్థమైనాక ఇవాళ కొత్త కథ మొదలుపెట్టిండు. ఆ బ్యా ఏటీఎంలు ఉంటాయి, బ్యాంకులు ఉంటాయి. ఏటీఎంల ముంగట బ్యాంకుల ముంగట కొంతమంది ఉంటారు దొంగలు. మన అటెన్షన్ అటు ఇటు డైవర్ట్ చేసి ఆయనతో మన చేతులున్న సంచెత్తుకపోతారు. అట్లా కొంతమందిని మాట్లాడిండు. ఇక నాతో అయితలేదు రాబాయ్, నువ్వు రా అనగానే ఇక బీజేపీ వాళ్ళు దిగిర్రు. వాళ్ళు దిగి ఏం మొదలుపెట్టిర్రు వాళ్ళు? ఇక ఏం లేదు, వాళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. గది తప్ప ఇంకొక మాట రాదు నోట్లకెళ్ళి. రాగానే చిల్లర పంచాయతీ పెట్టాలి, హిందువులను ముస్లింలను విడదీయాలి, ఏదన్నా చేసి రేవంత్ రెడ్డికి లాభం చేయాలి. ఆ చిల్లర పంచాయతీ పెట్టేటోళ్ళందరినీ నేను ఒక్కటే ఇక్కడున్న మా అన్నదమ్ములను ఆడబిడ్డలను కోరుతా ఉన్నా. పదేళ్ళు సుభిక్షంగా హైదరాబాద్లో kcr గారి నాయకత్వంలో కులం పిచ్చి లేకుండా, మతం పిచ్చి లేకుండా, ఏది లేకుండా సుభిక్షంగా అందరం కూడా బతికినాం. భవిష్యత్తులో కూడా మళ్ళీ తిరిగి kcr గారిని తెచ్చుకుంటేనే ఈయన నాశనం చేసిన తెలంగాణను పట్టాల మీదకి ఎక్కించుకునే అవకాశం వస్తుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, బ్రహ్మాండంగా మీ అందరూ కూడా ఇవాళ మళ్ళీ కరెంటు కోతలు పోయినాయి, మళ్ళీ నీళ్ళ సమస్యలు చాలైనాయి, కరెంటు కోతలు చాలైనాయి. kcr గారు పోయినాక, రేవంత్ రెడ్డి వచ్చినాక, నేను చెప్పేది నిజమేనా? కరెంటు కోతలు చాలైనాయా? మళ్ళా kcr ఉన్నప్పుడు లేకుండా రేవంత్ రెడ్డి వచ్చినాక వచ్చినాయా లేవా? kcr గారు ఉన్నప్పుడు మీకు ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చిండు, ఇరవై వేల లీటర్లు బస్తీలలో మంచినీళ్ళు ఇచ్చిండు, ఇచ్చిండా లేదా? మళ్ళీ వీళ్ళు వచ్చినాక బిల్స్ వస్తున్నాయా లేదా? ఇప్పుడు బిల్లులు పంపుతా ఉన్నాడు. జిహెచ్ఎంసీ తర్వాత మొత్తం ఫ్రీ వాటర్ కూడా తీసేస్తాడు. అందుకే కత్తి మాకియండి, యుద్ధం మేం చేస్తాం. కత్తి ఇంకొకరికిచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే కష్టమవుతుంది. పదకొండు తారీఖు నాడు ఆ డమ్మీ బ్యాలెట్ తీసుకుంటాం. పదకొండు తారీఖు నాడు మీరందరూ కూడా దయచేసి ఓట్లకు రావాలి. రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటుండట అంటే, మీరు ఓట్లు లేకపోతే మీ ఓట్లు దొంగలతో దొంగ ఓట్లు వేయిస్తారట. అందుకే దయచేసి పొద్దున్నే ఏడు కొట్టంగానే రండ్రి, వచ్చి ఓటేయండి. ఓటేసి తప్పకుండా బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వండి. మన సునీతమ్మ మూడో నంబర్ మీద మూడో నంబర్ మీద కారు గుర్తున్నది. మొదటి మెషిన్లో పైనుంచి మూడో నెంబర్, పైనుంచి మూడో నెంబర్ మీద కారు గుర్తున్నది. కారు గుర్తు మీద ఒత్తితే ఇక్కడ లైట్ వెలుగుతుంది, రేవంత్ రెడ్డి ఇంట్లో లైట్ బంద్ అవుతుంది. అర్థమైందా? తీన్ నంబర్ పే హై కార్, తీన్ నంబర్ పే హై కార్. अरे सुनाई ना दे रहा रे भाई. तीन नंबर पे है कार, बाकी सब बेकार, बाकी सब. तीन नंबर पे है कार. పక్కన ఉండే బండి సంజయ్ గుడిన పడతలేదు, గట్టిగా నూరి. तीन नंबर पे है कार, पीछे से आवाज नहीं सुनाई दे रहा. तीन नंबर पे है कार, बाकी सब बेकार. పక్కానా? మూడో నంబర్ మీద కారు గుర్తున్నది. ఒక్కసారి కారు గుర్తు కొట్టేసిన వాళ్ళందరూ పిడికిలు లేపాల.
జై తెలంగాణ. కారు గుర్తుకే kcr గారి నాయకత్వం, maganti sunitha గోపీనాథ్ గారి.